హాయ్ అండి, welcome to sekhar ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. ఈ వీడియో వచ్చేసి నిన్నటి వీడియోకి కంటిన్యూ వీడియో. నిన్న చాలామంది వీడియోకి కామెంట్ చేశారు, చాలా మంచి వీడియో షేర్ చేశారు భార్గవి అని చెప్పనని. Thank you so much అండి. నిజంగా మాకు కూడా చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది, చాలా ప్రశాంతంగా అనిపించింది. నిజం చెప్తున్నాను, ఒక్కరోజు ఉదయాన్నే చీకట్లో లేచి ఇలా పని చేసుకొని పూజ చేసుకొని ఆ స్వామివారి దర్శనం చేసుకుంటే ఇంత ప్రశాంతంగా ఉంటే ఇంకా మనం డైలీ చేసుకుంటే ఎంత బాగుంటుందా అని అనిపించింది. కానీ అదైతే సాధ్యపడదులేండి. మూడు వందల అరవై ఐదు రోజులు బ్రహ్మ ముహూర్తంలో లేచి పూజ చేసుకోవడం అంటే అది నిజంగా అంటే చెయ్యాలి అని అనుకుంటే చెయ్యొచ్చు. అలా చేస్తే వాళ్ళు నిజంగా చాలా గొప్పవాళ్ళనే అనుకోవాలి. ప్రజెంట్ నేనైతే నాకు చేయాలని మనసులో ఉన్న ఒళ్ళు సహకరించదు, నేనైతే చేయలేను. కానీ మా వారు నన్ను ఎప్పుడు అరుస్తూ ఉంటారు, నువ్వు కనీసం మూడున్నరకు కాకపోయినా ఆరున్నర కన్నా చెయ్యి అని అంటుంటారు. కానీ నాకు అది అస్సలు కుదరట్లేదు. పిల్లలు వెళ్ళిన తర్వాత దీపం పెట్టుకోవడం అనేది జరుగుతుంది. సో అదే విషయం. వీడియోలోకి వెళ్ళిపోతే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మీ అందరికీ కూడా బాగా నచ్చుతుంది. బహుశా మీరు ఇలాంటి ప్రోగ్రాము ఎప్పుడైనా చూసారా లేదా అనేది నాకు తప్పకుండా వీడియో చూశాక కామెంట్ ద్వారా అయితే చెప్పండి. నేనైతే మొదటిసారి చూశాను, ఇప్పటి వరకు నేను ఎప్పుడు చూడలేదు, వెళ్ళలేదు. సో ఇవాళ అయితే ఒక దగ్గరికి వెళ్తున్నాము భోజనాలకి. అది ఏంటి ఎక్కడికి అనేది కంటిన్యూ వీడియో షేర్ చేస్తాను. నిన్న వీడియో చూసిన వాళ్ళైతే మీకు అర్థమైపోతుంది. ఊరు నుంచి వదిన వాళ్ళు కూడా వచ్చారు కదా, అందరము కలిసి వెళ్తాము. ఇంకా మేమైతే గుళ్ళో అభిషేకం కంప్లీట్ అయ్యేసరికి మాకు ఎనిమిదిన్నర అయ్యిందండి. మేము పొద్దున నాలుగున్నరకి వచ్చి స్టార్ట్ చేసాము. నాలుగున్నర నుంచి మొదలు పెడితే కరెక్ట్గా అంత అభిషేకం అంతా స్వామివారికి పూర్తయ్యి అన్నీ అయ్యి మేము మళ్ళీ రిటర్న్ బయలుదేరేసరికి ఎనిమిదిన్నర అవుతుంది. ఇంకా వాళ్ళైతే ఎనిమిదింటికి బ్రాహ్మలు అయిపోగానే బయలుదేరిపోయారు. మేము ఇంకా అంటే మా వారు ఇంకా మహానివేదన పెట్టడము ఇవన్నీ పనులు ఉంటాయి కదా, సో ఇంకా అవన్నీ చేసుకొని మేము బయలుదేరుతున్నాము. ఇక్కడ గుడి దగ్గర కూడా కుక్కలండి, మీరు ఏమన్నా అనుకోండి, ఇవేంటంటే ఒక్కసారి మనం అన్నం పెట్టామంటే ఇంకా ఆ విశ్వాసం అలా ఉంటుంది. ఇక్కడ గుళ్ళో స్వామివారికి వండిన మహానివేదన అన్నము బయట ఇక్కడ జంతువులకే పెట్టేస్తారు. ఇక్కడ మొదటి నుంచి అదే రూల్ ఇట. సో మా వారు కూడా ఇంకా కమిటీ వాళ్ళు ఏది చెప్తే ఇంకా అదే ఫాలో అవ్వాలి కాబట్టి బయట పెట్టేస్తూ ఉంటారు. ఇంకా అవి తినేసేసి ఇదిగో ఇక్కడ అలాగే ఉంటాయి అవి కూడా. ఇంకా మేమైతే గుడి దగ్గర నుంచి రిటర్న్ బయలుదేరాము. టైం ఎయిట్ థర్టీ దాటుతోంది అనేదే కానీ ఇంకా ఎంత మంచిగా ఉందో, చల్ల చల్లగా ఉంది వాతావరణము. అసలు సూర్యభగవానుడు ఇంకా బయటికే రాలేదు అని అనిపిస్తుంది. కానీ ఆయన వచ్చేసాడు, కాకపోతే మనకు కనిపించట్లేదు అంతే. ఇంకా కొంచెం రోడ్డు ఏమంటారు పొలాల రోడ్డు కదా, ఇంకా చల్లగా గాలేసేస్తుంది.
ఇంకా బాగా చల్లగా ఉంది. ఇంకా అలాగే ఇంకా ఆల్రెడీ ఇంట్లో వదిన వాళ్ళు ఉన్నారు. సో ఇంకేంటంటే త్వరగా వెళ్ళాలి త్వరగా వెళ్ళాలి అని చెప్పి మాట్లాడుకుంటూ ఇంక మళ్ళీ ఇంటికి వెళ్ళి వాళ్ళతో కాసేపు మాట్లాడి మళ్ళీ ఫంక్షన్కి వెళ్ళాలి కదా అని చెప్పి ఇంకా అవే మాట్లాడుకుంటూ ఇంకా బయలుదేరాము ఇంటికి ఇంటికి వచ్చేసాము. వచ్చే దారిలోనే కృష్ణకి కాలేజీ ఉంది, వాళ్ళ సండే అయినా సరే వాడికి కాలేజీ ఉంది. అందుకని చెప్పి ఇంకా వాడిని కాలేజ్ దగ్గర దింపేసేసి మేము ముగ్గురం ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసరికి ఇంకా వదిన వాళ్ళు ఫ్రెష్ అయ్యి కూర్చొని ఉన్నారు. ఇంకా రాగానే టీ పెట్టేశాను ఫస్ట్. టీ పెట్టేసేసి ఇంకా అందరము టీ తాగుతూ కాసేపు కబుర్లు చెప్పుకుంటున్నాము. మొన్నే కలిసినా ఏమిటో కబుర్లు ఏవో ఒకటి మాట్లాడుకుంటూ ఉంటాము. ఇంకా రాగానే ఇంకా మాట్లాడుకుంటున్నాము. ఇంకా ఏంటంటే ఏమంత సీరియస్ మ్యాటర్ కాదు, వదిన వాళ్ళ బెర్త్ కింద కోళ్ళు బుట్టలు పెట్టారంట. వాటి వల్ల డిస్టర్బెన్స్ అయ్యి గొడవ అయిందిట. అది చెప్పుకుంటూ వస్తున్నారు ఇక్కడ కూర్చొని. ఇలా ఇలా జరిగింది, ఆ కోళ్ళ బుట్టలు చూసి ఏమిటో ఏమున్నాయో అని చెప్పి భయం వేసింది అని చెప్పి ఇంకా అలా దాని గురించి చెప్పుకుంటూ ఇంకా కాసేపు కబుర్లతో కాలక్షేపం చేసి వెంటనే ఇంకా చకచక రెడీ అయిపోయి మళ్ళీ ఇక్కడికి ఫంక్షన్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంతకీ ప్రోగ్రామ్ ఏంటి, మేము ఎక్కడికి వచ్చాము అంటే ప్రోగ్రామ్ వచ్చేసి కాశీ సమారాధన అండి. వీళ్ళెవరు అంటే మా అత్తగారి సొంత చెల్లెలు. మా అత్తగారు వాళ్ళు ఐదుగురు అక్క చెల్లెళ్ళు, ఒక తమ్ముడు. ఆ ఐదుగురు అక్క చెల్లెళ్ళు ఈ అత్తయ్య ఆఖరావిడ, ఈశ్వర అత్తయ్య. అత్తయ్య మావయ్య గారు వీళ్ళు రీసెంట్గా కాశీ వెళ్ళొచ్చారు ఫ్యామిలీ మొత్తము. వచ్చిన తర్వాత ఇంకా కాశీ సమారాధన చేసుకుంటున్నారండి. అంటే అందరినీ పిలిచి భోజనాలు పెడతారు, బ్రాహ్మణులకి భోజనాలు పెడతారు. ప్రోగ్రామ్ ఏంటంటే మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచే స్టార్ట్ అయిపోయింది ప్రోగ్రాము. మేము గుడికి వెళ్ళడం వల్ల అంత మార్నింగ్ రాలేకపోయాము. ఫస్ట్ ఉదయాన్నే పుణ్యవచనము, గణపతి పూజ, దాని తర్వాత ఇంకా కంటిన్యూ పూజ అయితే జరిగింది. దాని తర్వాత వచ్చేసి అంటే స్వామివారికి అభిషేకము, పూజ అంతా జరిగి తర్వాత వచ్చేసి దంపతి పూజ, దంపతులు ఇద్దరిని అదే పెద్దవాళ్ళని దంపతుల్ని కూర్చోబెట్టించి వాళ్ళని పార్వతీ పరమేశ్వరులుగా భావించి వాళ్ళకి పూజ చేస్తారు. నిజంగా చెప్తున్నానండి, ఇదంతా చూస్తే వాళ్ళు వెళ్ళి వచ్చి ఇదంతా చేసుకొని ఎంత పుణ్యం చేసుకున్నారో, మనం మన కళ్ళతో చూసి కూడా అంతే పుణ్యం చేసుకున్నామా అనే ఫీలింగ్ అయితే వచ్చింది నాకు. ఇది నా ఒపీనియన్, నా భావన. నాకు అలా అనిపించిందండి, చాలా బాగా అనిపించింది. నిజంగా అదృష్టం ఉండాలి కదా ఏదైనా సరే మన జీవితంలో ఒక శుభకార్యం మనం ఈ రకంగా తలపట్టి అది నిర్విఘ్నంగా చేసుకోవాలి అంటే దానికి భగవద్ అనుగ్రహం కూడా ఉండాలి. ఆ అనుగ్రహం ఉంటే కానీ మనం ముందుకు వెళ్ళలేము. అలా చాలా బాగా అనిపించింది. ఇదిగోండి ఇక్కడ ఇప్పుడు వచ్చేసి దంపతి పూజ చేస్తున్నారు. స్వామివారి పూజ అంతా అయిపోయింది. అది అయిన తర్వాత దంపతి పూజ.
అత్తయ్య మావయ్య గారు కూడా ఇద్దరు కూర్చొని సేమ్ మనం దేవుడికి ఏ విధంగా అయితే పూజ చేస్తామో అదే విధంగా వాళ్ళిద్దరిని పార్వతీ పరమేశ్వరులుగా భావించి పూజ చేస్తారు. మనం చాలా సందర్భాల్లో దసరాలప్పుడు అలాగా సువాసిని పూజలు చూస్తూ ఉంటాం కదా, అమ్మవారిలాగా ముత్తైదువుని కూర్చోబెట్టించి పూజ చేయడము. సేమ్ ఇది కూడా అలాగే. నేను ఆల్రెడీ దంపతి పూజ వీడియోని మన ఛానల్లో పోస్ట్ చేశాను. నేను పిన్ని వాళ్ళ ఇంట్లో దంపతి పూజ జరిగినప్పుడు ఆ రోజు అక్కడ వీడియో తీసి పోస్ట్ చేశాను. అలాగే సేమ్ ఇక్కడ కాకపోతే ఒక్కళ్ళకే చేసుకుంటున్నారు వీళ్ళు. ఇక్కడైతే ఇంకా పూజ జరుగుతుంది. ఇప్పుడు వస్తున్న అత్తయ్య వచ్చేసి మా అత్తగారి మూడో చెల్లెలు మూడో చెల్లెలు మణత్తయ్య వచ్చారు. అత్తయ్య వాళ్ళు ఊరి నుంచి వచ్చారు. ఇంకా తర్వాత పెద్దదిన వాళ్ళు వచ్చారు. ఇంకా ఆల్రెడీ శ్రీలక్ష్మి పిన్ని మీకు అందరికీ తెలుసు, పిన్ని, ఇంకా చాలామంది బ్రాహ్మలు వచ్చారు. బాబాయ్ వాళ్ళు అందరం కూడా, మావయ్య గారు వాళ్ళు అందరము కలిసి కూర్చొని ఇంకా కాసేపు కబుర్లు. దాని తర్వాత అక్కడ దంపతి పూజ అయిపోయిన తర్వాత కాలభైరవ స్వామి పూజ. ఆ పూజకు వచ్చేసి ఇంక ఇక్కడ తెలిసిన వాళ్ళది పెట్, అంటే పెంపుడు జంతువు అయితే నయం కదా అని చెప్పి ఇంక ఇక్కడికి వచ్చాము. ఇక్కడ పూజ జరుగుతుంది. కాకపోతే అది అస్సలు సహకరించలేదు, అది ఎందుకో భయపడిపోయింది. నాని అంట దాని పేరు. సరే ఎలాగో అలాగా బొట్టు అయితే పెట్టించుకుంది. బొట్టు పెట్టించుకొని ఇంకా కాస్త మంత్రాలు అవి చదువుతూ ఉండి ఇలా చూసేసరికి అన్నీ చేపించుకుంటుంది, కానీ ఆ గారెల మాల వేయించుకోవడం మాత్రం దానికి ఎందుకో నచ్చలేదు. ఆ మాల చూస్తే చాలు పరిగెట్టి వెళ్ళిపోతుంది. అది వేయకుండా మేము ఏం చేసినా సరే అది కామ్గా ఉంటుంది. అదిగోండి ఆయన పాపము యజమాని, అంటే దాని దాన్ని పెంచుకునే వాళ్ళు వాళ్ళు. కానీ అదైతే అస్సలు కోఆపరేట్ చేయలేదండి. ఆ దండ చూస్తే చాలు భయపడిపోతుంది. సరే ఇంకా చివరికి వద్దులే వదిలేసేయండి, దాన్ని అంత ఇబ్బంది పెట్టడం ఎందుకు, తప్పు కదా అలాగా అని చెప్పి ఇంకా వదిలేసాము. మళ్ళీ కొంచెం సేపు అది సెట్ అయిన తర్వాత ఇంకా లాస్ట్ కొంచెం అక్షింతలు వేసి దండం పెట్టుకోవాలి కాబట్టి ఇంకా ప్రదక్షిణ చెయ్యాలి మావయ్య గారు వాళ్ళు, అంటే పూజ చెయ్యాలి, కాలభైరవ పూజ చేయాలి. అందుకని చెప్పి ఇంకా లాస్ట్ దండ మాత్రం వేయించుకోలేదు. ఇప్పుడు కూడా చూడండి వాళ్ళు ప్రదక్షిణ చేస్తుంటే పంతులు గారు వెనక నుంచి చిటుక్కున దండ వేస్తారు, అది వెంటనే దులిపేసేసుకొని పరిగెట్టేసేస్తుంది. ఆ దండ చూస్తే చాలు అది ఎందుకో భయపడిపోతుంది. అది మాకు అర్థం కాలేదు ఎందుకు అలా చేసింది అనేది. ఇదిగోండి ఆయన ఏదో వెనక నుంచి వేద్దాం ట్రై చేద్దాం అని అనుకొని వేశారు, మెళ్ళో పడింది, కానీ అది వెంటనే దులిపేసేసింది. దులిపేసేసి కింద వేసేసి వెళ్ళిపోయింది. ఇంకా బెడ్రూమ్లోకి వెళ్ళిపోయి కూర్చుంది. సరే ఏదేమైతేమి ఏమంటారు పూజ అయితే ఆగకుండా అది కూడా కంప్లీట్ అయిపోయింది కాలభైరవ పూజ. ఇంకా తర్వాత ఇక్కడ వచ్చేసి లక్ష్మక్క, శ్రీదేవి పిన్ని, ఇంకా ఇక్కడ మేము అందరం కూర్చున్నాము. వదినేమో అత్తయ్య వాళ్ళతోటి వదిన మాట్లాడుతున్నారు. ఇంకా అలా కూర్చొని ప్రసాదాలు వేద్దాము అని చెప్పనని ఇంకా అందరము కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ కవర్లలో ప్రసాదాలు అయితే వేస్తున్నాము. భోజనాలు అయిన తర్వాత అందరూ వెళ్ళేటప్పుడు ప్రసాదం అందరికీ ఇవ్వాలి కదా, అత్తయ్య వేసి పెట్టేసేయండి కవర్స్లలో అని చెప్పారు. ఇంకా సరే అని చెప్పి ఈ పని అయితే చేస్తున్నాము. ఇది వరకు నేను ఏదైనా ఫంక్షన్కి వస్తే చాలామంది నన్ను లాగ్స్ ఛానల్లో చూసి మీకు యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, మీరు ఇలా చేస్తారు కదా అని చెప్పి ఒకళ్ళన్నా కనీసం గుర్తుపట్టి అడిగేవాళ్ళు ఒకళ్ళిద్దరు. ఇవాళ అయితే బిజినెస్ ఛానల్, మీరు శారీస్ అమ్ముతున్నారు కదా, చాలా బాగుంది భార్గవి అని చెప్పి చాలా పెద్ద ఆవిడ ఆవిడ నన్ను ఎంత అభిమానంగా అలా పలకరించేసరికి నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో శారీస్ కూడా చాలా బాగున్నాయి మీ దగ్గర, చాలా బాగా అంటే మంచి కాంబినేషన్స్ తెస్తున్నారు అని చెప్పి ఇలా అన్నారు. అది నాకు మంచి పాజిటివ్ వైబ్ని అయితే ఇచ్చిందండి. Thank you aunty. నిజంగా నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా అలాగే పిన్ని వాళ్ళు కావచ్చు, అందరూ కూడా బాగుంది భార్గవి, అయినా కొత్త ఇల్లు ఎలా ఉంది, అంత దూరం వెళ్ళిపోయారు అని చెప్పి ఇంకా అందరూ కబుర్లే ఇంకా అక్కడ ఉన్నంతసేపు మాకు. ఇంకా భోజనాలు చేసుకొని రిటర్న్ ఇంటికి వచ్చేసామండి. ఇంకా వచ్చిన తర్వాత అసలు కూర్చోలేదు, ఎందుకు అంటే డ్రెస్ చేంజ్ చేసుకోకుండానే కొత్త పార్సిల్స్ అయితే వచ్చేసాయి, స్టాక్ వచ్చేసింది. ఇంకా అది ఎప్పుడెప్పుడు చూడాలా తీసి అని చెప్పిన ఆరాటం అయితే ఉంటుంది కదా, మనం అంతగా కష్టపడి తెప్పించుకున్నప్పుడు దాన్ని ముందు తీసి చూడాలి అని చెప్పనైతే ఉంటుంది కదా. సో ఇంకా ఇంకా అవైతే ఓపెన్ చేశాను, చూద్దాము ఎలా ఉన్నాయా అని చెప్పినాను. ఇంకా వదిన కూడా ఉన్నారు కాబట్టి ఆడవాళ్ళం ఒకళ్ళకి ఇద్దరు ఉంటే ఇంకా చీరలు అంటే చాలు ముందు తీసి చూసేయాలి అని అనిపిస్తూ ఉంటుంది కదా. అందులో మనం కొనుక్కున్న ఒకటి రెండు చీరలే మనం చూపించుకుంటాము, చూసుకుంటూ ఉంటాం. ఇన్ని చీరలు నేను తెప్పించినప్పుడు వాటిని ఒకసారి తీసి చూసుకోకపోతే మనసు ఊరుకోదు కదా. అందులోనూ ఇప్పుడు నేను ఆల్రెడీ మంచిగా రెడీ అయి ఉన్నాను కాబట్టి ఇదే డ్రెస్ మీద వీడియోస్ తీసేసుకుంటే నాకు నెక్స్ట్ అప్లోడ్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది అనే ఐడియాతోటి ఎలాగో చూస్తున్నాము, అలాగే వీడియో కూడా తీసేసుకుందాము, రెండు పనులు ఒకేసారి అయిపోతాయి అని ఇంకా రాగానే మొత్తం ఆ పార్సిల్స్ అన్నీ ఓపెన్ చేసేసి వచ్చినవన్నీ కూడా ఓపెన్ చేసి అన్నీ చూసుకొని చెక్ చేసుకొని ఇంకా వీడియో అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా అన్ని శారీస్ కూడా వీడియోస్ అన్నీ తీసి పెట్టుకున్నాను. ఈ వీడియోస్ అన్నీ కూడా మీకు భార్గవి ఫ్యాషన్ వరల్డ్ అనే ఛానల్లో అప్లోడ్ చేస్తానండి. కొత్త స్టాక్ అయితే వచ్చింది, శారీస్ అయితే చాలా బాగున్నాయి. మీరు ఎవరైనా తీసుకోవాలి అని అనుకున్న వాళ్ళు ఆ ఛానల్లోకి వెళ్ళి ఒకసారి వీడియోస్ చూసి మీకు నచ్చిన శారీస్ని బుక్ చేసుకోండి. కాంటాక్ట్ నెంబర్ కూడా నేను ఆ ఛానల్లోనే ఇస్తున్నాను. ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేసి, వాట్సాప్ మెసేజ్ చేసి మీకు నచ్చిన శారీని బుక్ చేసుకోవచ్చు. వీడియో తీస్తే సరిపోదు కదా, తర్వాత అన్నీ మళ్ళీ ప్యాక్ చేసి పెట్టుకోవాలి. సో ఇంకా అవన్నీ ఎక్కడక్కడ మళ్ళీ ప్యాక్ చేసి పెట్టేశాను. తర్వాత ఇంకా టీ తాగేసి కాసేపు కబుర్లు చెప్పుకొని నైట్ డిన్నర్కి ఏం చేయాలి అని అడిగితే అందరూ పూరికి ఓటేశారు. సరే అన్నయ్య వదిన కూడా ఉన్నారు కదా, వేడివేడిగా అందరికీ పూరి చేసి పెడదాము అని చెప్పి పూరి ఇంకా ఆలు కూర చేశాను. చాలా బాగా కుదిరింది. వీడియో అయితే తీయలేదండి, రెసిపీ అంటే కూర చేసేటప్పుడు వీడియో తీయలేదు, మామూలుగా చేసేసాను. ఈసారి ఎప్పుడైనా షేర్ చేస్తానులేండి, మీకు కావాలి అంటే రెసిపీ మీకు కావాలి అంటే ఈసారి ఎప్పుడైనా వీడియో తీసి చూపిస్తాను. నాకు చెప్పండి ఏ విషయం రెసిపీ కావాలా వద్దా అనేది.
తర్వాత ఇంకా నైట్ డిన్నర్కి చక్కగా పూరి కూర ఎంజాయ్ చేసేసాము. చాలా బాగా కుదిరింది. నిజంగా నేను చేశానని కాదు కానీ అందరికీ బాగా నచ్చేసింది పూరి. ఇంకా అందరూ చక్కగా డిన్నర్ కంప్లీట్ చేసేసారు, కబుర్లు చెప్పుకుంటున్నారు. ఇంకా ఫైనల్గా నేను కూడా నా డిన్నర్ కంప్లీట్ చేసేస్తున్నాను. సో ఇవాల్టి vlog అయితే ఇదేనండి. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. Thank you, bye.